రాత్రి ఏపీ బరితెగింపు, ఎన్సీటీ ఆదేశాలు బేఖారతట. ఏంది సీమ లిఫ్ట్ దొడ్డిదారిన రాయలసీమ లిఫ్ట్ నిర్మాణం నెల రోజులుగా ఫ్లడ్ లైట్ వెలుగులలో పనులు, గుట్టు చప్పుడు కాకుండా నిర్మాణం ముమ్మరం. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ విస్తరణ, తెలంగాణలో ఎన్నికలే అదునుగా తంపులాటకు. మరోవైపు సాగర్ డ్యాం కుడికాలువ ఆక్రమణ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఆధీనంలోనే లెఫ్ట్ కెనాల్ అంటూ కూడా చూసిన పరిస్థితి. ఇటీవల నాగార్జున సాగర్ పై అధికారులపై దౌర్జన్యాన్ని దిగిన ఏపీ మరోసారి బరి తెగించింది. ఎన్నికల హడావిడి, ప్రభుత్వ ఏర్పాటు వంటి వాటిలో telangana నిమగ్నమై ఉండగా రాయలసీమ లిఫ్ట్ పనులు దొడ్డిదారిన చేపట్టింది. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం Krishna river management board apex council అనుమతి తర్వాత కొత్త ప్రాజెక్టు చేపట్టాల్సి ఉండగా అందుకు విరుద్ధంగా శ్రీశైలం జలాశయం నుంచి రోజుకు 3 టీఎంసీల లిఫ్ట్ చేసే రాయలసీమ ఎత్తిపోతల పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటరీ విస్తరణ పనులు చేపట్టింది. అర్ధరాత్రి వేళ పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇట్లా పనులు చేసుకుంటారు. ఇక చూడు, ఇక ఆంధ్రలో ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థకు సంబంధించి ఆంధ్ర ఏంది దొంగలు ఎట్లా దోసుకుపోతున్నారో చూడురి. మని ఏపీ బరితెగింపు కాకపోతే ఏందా ఇది? ఎన్జిటి ఆదేశాలను కూడా బేఖారత్ చేసింది. సీమ లిఫ్ట్ దొడ్డిదారిన రాయలసీమ లిఫ్ట్ నిర్మాణం నెల రోజుల ఈ ఫ్లడ్ లైట్లలో వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక కనబడుతుందా telangana ప్రజలారా? ఇక మనం మళ్ళా ఈ ఆంధ్రలో పెత్తందారి కింద మళ్ళా ఏం చేద్దాం చెప్పు. ఇక అర్ధరాత్రి వెలుగుల కింద పనిచేస్తున్నారట. ఇక ఏంది కథ? గీదీని కోసమా? ఆహా, గీదీని కోసమా అంటున్నా నేను. చూడురి మరి ఇక కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి దీని సంగతి ఏందో చూడురి జరా. ఇక దాంతో పాటుగా మొత్తానికి ఇవాళ ప్రతిపక్షం చాలా నమస్తే telangana అద్భుతంగా రాసుకొచ్చింది, దానికి సంబంధించి కూడా మనం చూసినాం. ఇక దాంతో పాటుగా ఏంది మరో 2 గ్యారంటీలను కూడా అమలు చేస్తుందట. ఈ గ్యారంటీల సంగతి ఏందనేది చూద్దాం ఒకసారి క్లారిటీ.